అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో చిగురు పప్పు అండి. చింత చిగురు అండి ఇది. చింత చిగురు. దీంట్లో కావాల్సిన ఐటమ్స్: కందిపప్పు ఒక గ్లాసు, 2 వంకాయలు, 4 టమోటాలు, వెల్లుల్లి, చింతపండు, కారం, పసుపు ఇంకా అందరికీ తెలుసు కదండి. ఫస్ట్ ఇది నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఇట్లాంటి పుల్లలు ఏవి లేకోకుండా చూడండి, ఇలాంటివన్నీ తీసేసి నీట్గా చేసుకొని కడిగి పెట్టుకోవాలండి దీన్ని. కందిబ్యాళ్ళు, వంకాయ, టమోటా, వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర, పసుపు, కారం అన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చిగురు అండి. చిగురు బాగా రెండుసార్లు శుభ్రంగా కడిగి ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్లో కానీ ఇట్లా తీసుకోవాలండి. ఈ కందిపప్పులోనే చిగురు వేసినామంటే కందిపప్పు ఉడకదండి. కొద్దిగా వీటిని అంతా పక్కకు అనేసి మధ్యలో చిగురు పెట్టుకుందామండి. చూడండి, చిగురు మధ్యలో పెట్టుకునేసి మిగతా ఐటమ్స్ అన్నీ చుట్టూ ఉంచుకోవాలి. ఇప్పుడు చింతపండు కొద్దిగా క్లీన్ చేసుకొని చింతపండుని కూడా చిగురులోనే పెట్టుకుందామండి. ఇదిగోండి, కొద్దిగా చింతపండు కొంచెం చాలండి, చిగురు ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు దీనికి సరిపడే నీళ్ళు వేసుకుందాం. చిగురులో నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, కడిగిన తడికే అది బాగా మగ్గిపోతుంది మనకు. మనము ఒక 5 విజిల్స్ వేస్తామండి. కుక్కర్ మూత పెట్టుకొని బాగా ఒక 5 విజిల్స్ వేస్తే పప్పు బాగా మెత్తగా అయిపోతుందండి. అంతేనండి. స్టవ్ వెలిగించి ఒక 5 విజిల్స్ వేయించుకుందాం. ఇదండి, చిగురు క్లీన్ చేసినప్పుడు ఇలాంటివి వస్తాయి కదా, ఇవి తీసేసేయాలి మనము. చూడండి, విజిల్స్ వస్తున్నాయి చూడండి. ఒక 5 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 5 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి పప్పు మెనిపేసుకుందాం. పప్పు మెనుపుకుందామండి. ఇదిగోండి, చిగురు చింతపండు మగ్గిపోయింది. ఇందులో వేసేస్తాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. బాగా పప్పు మెనిపేస్తాం. మామూలు తిరుగుమాతనండి, దీనికి ఏం సపరేట్గా తిరుగుమాత అంటూ లేదు. పప్పు మెనుపుకొని తిరుగుమాత వేసుకుందాం. ఉప్పు వేసి పప్పు మెనిపేసుకున్నాను. ఇప్పుడు తిరుగుమాత పెట్టుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి వేస్తామండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు.
కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. ఇదిగోండి. మంచి వాసన వస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. కొద్దిగా అన్నము, వేడి వేడిగా నెయ్యి వేసుకొని చిగురుపప్పు, ఇది బెల్లం మామిడికాయ అండి. ఇంతకు మునుపు వీడియోలో నేను చేసి చూపించినాను, ఒకసారి చెక్ చేసుకోండి చూడకపోతే ఎవరైనా. చిగురుపప్పు అండి, చాలా బాగుంటుందండి. అన్నం పప్పు కూడా కాకుండా జొన్న రొట్టెకి చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. బెల్లం మామిడికాయ చిగురు పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఇది చూద్దాం. చాలా బాగుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.